పీలేరు నియోజకవర్గంలో మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో కదలిరా కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గంలో మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరుగుతున్న రా కదలిరా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నామన్నారు. గాలివీడు మండలం వివిధ గ్రామాల నుండి వస్తున్న వాహనాలను శనివారం ఉదయం 6 గంటలకే గాలివీడు బస్టాండ్ నందు ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరికి రావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వస్తున్న కార్యకర్తలందరికీ సంబేపల్లి దగ్గర టిఫిన్ ఏర్పాట్లను చేశారు. గాలివీటమ్మ చల్లని దీవెనలు మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. రాయచోటి యువ నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి నియోజకవర్గం టికెట్ దక్కుతుందని మండల నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు ఆ దేవదేవుడు, ఆ తల్లి గాలివీటి గంగమ్మ తల్లి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ రాయచోటి నియోజకవర్గం రాయచోటి ముద్దుబిడ్డ, మనందరి ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల నాయకుడు, మాట ఇస్తే మడమ తప్పని నాయకుడు, ఆపదంటే నేనున్నానంటూ 10 మందికి సహాయం చేసే గుణవంతుడు మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ రాయచోటి తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారికి, వారి కుటుంబానికి ఆ గాలివీటి గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలనేసి గాలివీడు మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండిపల్లి అభిమానులు ఈరోజు అమ్మవారికి పూజలు చేయడం జరిగింది. ఎందుకు చేయడం జరిగిందంటే 27వ తారీఖు పెద్దలు, పూజలు, గౌరవనీయులు 2024లో నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి ఆశీస్సులతో రాయచోటి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ రాయచోటి నియోజకవర్గానికి పోటీ చేస్తున్న మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలనేసి ఈ సందర్భంగా ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ గాలివీడు మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మండిపల్లి అభిమానులు, ప్రజలకు పెద్ద ఎత్తున శనివారం ఉదయం గాలివీడు పెట్రోల్ బంకు నుండి, బస్టాండ్ దగ్గర పెట్రోల్ బంకు వద్ద నుండి పెద్ద ఎత్తున గాలివీడు మండలం నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా మండిపల్లి అభిమానులు మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా రావాలనేసి, అదేవిధంగా మనందరికీ ఆ దేవదేవుడు, ఆ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలనేసి మన నాయకుడికి మంచి అవకాశం వచ్చింది 2024లో.
ఏ విధంగా రాయచోటి నియోజకవర్గానికి ఏ విధంగా పరిపాలన చేశాడో తండ్రి అడుగుజాడలో ఆయన కూడా ఏ కష్టం వచ్చినా, ఏ పదవి ఉన్నా లేకపోయినా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉన్న ఏకైక నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటి నియోజకవర్గంలో. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఏ కష్టం వచ్చినా తన ఇంటికి పోయినా అన్నం పెట్టి పంపించే వ్యక్తి మండిపల్లి కుటుంబం. ఆ కుటుంబానికి మనం మనోధైర్యం ఇవ్వాలి. ఎందుకు ధైర్యం ఇవ్వాలంటే 2024లో చంద్రబాబు గారి ఆశీస్సులతో రాయచోటి గడ్డపైన రాయచోటి నియోజకవర్గం నుండి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు కాబట్టి ఎందుకు ఇంత గట్టిగా మేము చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచిస్తున్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, స్నేహానికి మారుపేరు, 10 మందికి సహాయం చేసే గుణవంతుడు, ఆపదంటే ఆదుకునే వ్యక్తి, అలాంటి వ్యక్తి ఎవరున్నారా అనేసి సర్వేల ద్వారా ప్రకటిస్తే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాయచోటి నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలు కూడా ఈరోజు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు గారి ఆశీస్సులతో పెద్ద ఎత్తున మనందరం కూడా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి ఓటు ద్వారా మనందరం కూడా ఓట్లేసి ఆయన గెలిపించాల్సిన సమయం ఆసన్నమైంది. అదేవిధంగా శనివారం తప్పకుండా ఈ గాలివీడు మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా 6 గంటలకంతా మీరందరూ కూడా మీకు కేటాయించిన వెహికల్లో మీరందరూ కూడా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి చలో పీలేరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేసి మీ ద్వారా కోరుకుంటున్నాం. వీడియో పెడదురా, వీడియో ఒకటి పెడదురా.
డైరెక్ట్ అన్న ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్మెంట్ అయినా మళ్ళీ పెడతాం.
అనౌన్స్మెంట్ అయిపోయిందిలా రాయా నువ్వు?
అంతవరకు మేము పెట్టము.
సర్లే పెట్టకండి, పోలే రా, నిలబడుతున్నా తీస్తావా?
పెట్టకండి ఎందుకు వచ్చినావు వాడికి? పెట్టకండి ఎందుకు వచ్చినావా?
ఉండు ఉండు,
తీసినా మళ్ళీ తీస్తాను ఒకసారి.
అరవద్దు అరవద్దు అరవద్దు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.